చాలా మంది తింటున్నారు చూడండి. ఈ తమ్ముడు ఎక్కడికి వచ్చిన తమ్ముడు?
పడంచారు పడంచారు పడంచారు.
పటాన్ చెరువు నుంచి ఇక్కడ రాగి ముద్ద తినికి వచ్చినావా? సూపర్. చూడండి చాలా మంది. ఎలా ఉందన్న, బాగుందా టేస్ట్? చా ఒకప్పుడు పాతగా అప్పుడు తినేది, ఇప్పుడు కనుమరుగైపోయింది కదా. సో ఫ్రెండ్ చూడండి ఎంతమంది ఇక్కడ వచ్చి తింటున్నారు. ఈ భయ్య అయితే స్పెషల్గా ఎక్కడి నుంచో వచ్చి తింటున్నాడు. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి చాలా మంది వేసుకొని నాకే నాకేస్తున్నారు మొత్తం.
ఎందుకని నన్నే తిడతాను?
అసలు మామూలుగా నాకట్లేగా, ఏళ్ళు అరిగిపోయేలా ఉన్నాయి నాకి నాకి. మరి అంతలా నాకే స్వామి టేస్ట్ అంత బాగుందా?
టేస్ట్ అయ్యా, టేస్ట్ అలాంటి.
రాగి ముద్ద నాకితేనే టేస్ట్ వస్తుందంట. పళ్ళు లేని ముసలి కూడా బాగా నాకుతారు అయితే. అయ్యా అయ్యయ్యో అయ్యో అయ్యా, నాకడంటే బాగా దిట్ట అనుకుంటా.
ఏ ఏం మాట్లాడతావు?
రాగి ముద్దయా, రాగి ముద్ద.
నోటికి ఏదో మాట్లాడతావు.
సో ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజ్ని ఫాలో అవ్వండి.
రాగి ముద్ద అయితే ఓకే.
చూడండి జనాలు ఎలా తండోపాలు తండాలు తింటున్నారు. సో అదన్నమాట గైస్, కంప్లీట్ అయ్యింది.
తండోపు తండోపు బాబా, తండోపు తండాల.
ఏదో ఒక దండాలే కామెంట్లు వేసుకుంటారు మాకు. మీరు వచ్చి తింటున్నారు రాగి ముద్ద. బైక్లు వేసుకొచ్చి, కార్లు వేసుకొచ్చి, బియ్యం డబ్బులు ఎన్ని డబ్బాలు అన్నీ వేసుకొచ్చి మరీ తింటున్నారు. చాలా బాగుంటుంది. సో అడ్రస్ వచ్చేసి అయితే మన
కామెంట్స్ ఉంటుంది.
కామెంట్ బాక్స్లో కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఓకే, షాగోష్ హోటల్ పక్కన గచ్చిబౌలి. సో ఇలా సెకండ్ బ్రాంచ్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి రాగి ముద్ద అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇగో ఈ భయ్య అయితే ఆపట్లేదు అసలు. లొటర్.